Heartthrob, the recent heartthrob.
Yeah yeah the recent heartthrob of so many girls like me, I'm the one of them. So టీజర్లో ట్రైలర్లో సత్యదేవ్ గారిని చూస్తుంటే I'm like oh my God.
He's he's looking very classy and Satyadev garu, fantastic sir, you're supremely talented and very glad to have you here.
Also మన మన డైరెక్టర్ గారు వచ్చారు, మోహన్ రాజా గారు.
Shafi garu ఉన్నారు, మోహన్ రాజా గారు వచ్చారు, షఫీ గారు వచ్చారు, మహేష్ గారు వచ్చారు.
సో
అంగరంగ వైభవంగా ఉండబోతుంది. మా పవన్ తేజ్ గారు వచ్చారు. Happy married life sir, very good sir. So పెళ్ళి పెళ్ళి అవ్వలేదు, ఇంకా ఎంగేజ్మెంట్ అయింది కదా సార్.
ఇప్పుడేగా పెళ్ళైంది అన్నట్టు ఇచ్చావు, బాగా ఎక్స్పీరియన్స్. ఓకే, అంటే ఇంకా చాలా టైం ఉంది సార్. ఒక్క రెండు మూడేళ్ళు మేనేజబుల్గానే ఉంటుంది, తర్వాత మ్యారేజబుల్గా ఉంటుంది.
ఏ మీకు తెలిసినంత మాకు తెలియదండి. ఇప్పుడు మ్యారేజ్ టాపిక్ నుంచి బయటకు వచ్చి బయటకు వచ్చి ఈ సినిమాలో యాక్షన్ గురించి మాట్లాడదాం.
అవును, మరి మీకు పెళ్ళి అవ్వలేదు. నాకు నాకు తెలుసు మీకు ఇష్టం లేని.
మన చిరంజీవి గారు
దానికన్నా ముందు you wait for my command, I will take over.
please do it.
నేను ఇచ్చే న్యూస్లు ఎలా ఉంటాయంటే ట్రెండింగ్లో ఉంటాయి. అలాంటి ట్రెండింగ్ న్యూసే ఒకటి ఇస్తున్నా ఇప్పుడు.
ఇప్పుడా? చెప్పండి చెప్పండి.
ఇప్పటిదాకా ఎప్పుడెప్పుడా అని మీరందరూ ఒళ్ళంతా కళ్ళు చేసుకుని ఎవరి కోసం ఎదురు చూస్తున్నారు?
మెగాస్టార్ చిరంజీవి గారి కోసం.
ఆయన మీ అందరి కోసం ఒక గిఫ్ట్ పంపించారు.
ఎస్, హ్యాపీ దసరా అని చెప్పేసి ఆ గిఫ్ట్ మీకోసం.
హ్యాపీ దసరా ఏంటి?
అంటే దసరా ముందు వచ్చింది కదా మాకు,
ఇటు తెలుసుకున్న వాడికి చెప్పొచ్చు, అటు తెలుసుకోలేని వాడికి చెప్పొచ్చు. తెలిసి తెలియని మధ్యలో ఉండే వాళ్ళకి నేనేం చెప్పలేను.
మరి మాకు పూర్తిగా చెప్పొచ్చు కదంటే అది ఏదో.
పూర్తిగా నేను చెప్పనండి, వింటే మీకే తెలుస్తుంది. It's a audio clip from our own megastar Chiranjeevi garu for all of you guys.
oh okay,
ఇంకొక ఫైవ్ మినిట్స్లో అంటే ట్రెండింగ్లో ఉండాలి అంటే వెయిట్ చేయాలి కదా.
మీరే తవ్వుకొని మీరే కూర్చున్నట్టు ఉందండి.
అలాగే బాగుంటుంది పక్కోడు తవ్వడం కన్నా.
ఎందుకో తొందరి పడి ఒక్క కోయిలి ఇట్లాంటివన్నీ స్టేజ్లో అవుతుంటాయి కానీ
ఓకే, మీరు ఇంతకుముందు ఏదో స్టంట్లు.
కదా, అందుకే నా మాట వినాలి. ఇంతకుముందు సినిమాలో యాక్షన్ గురించి మాట్లాడుతున్నాం అండ్ చిరంజీవి గారు యాజ్ ఆ స్వాగ్, ఆ వర్సటాలిటీ యాక్షన్ సీక్వెన్స్లో అద్భుతంగా చేస్తారు కాబట్టి అది డిజైన్ చేసిన మా ఫేవరెట్ మాస్టర్స్ అంటే వీళ్ళిద్దరూ ఉన్నారు ఆ సినిమాకి యాక్షన్ స్టంట్ మాస్టర్స్ లాగా, అంటే సినిమా వేరే లెవెల్కి వెళ్ళిపోతుంది. ఆ ఇద్దరు మాస్టర్లు ఇప్పుడు స్టేజ్ మీకు రాబోతున్నారు. Let's welcome on stage the very lovable, the very very talented Ram and Lakshman.